నీ నామం పరిశుద్ధమైనది ప్రభువా, నీ దయ నిత్యముంది ఓ యెహోవా. నీ న్యాయములు న్యాయమైనవే. నీ వాక్యము నాకు జీవమిచ్చింది. నీవే నా బలము, నా కాపరి. నీ సత్యము నాకు మార్గదర్శకము. నీ ప్రేమ అర్థించదగినది కాదు పరమాత్మ. నీ నీతిమంతత నాకు వెలుగు. నీవే శరణు, శాంతిదాతవు. నీ గొంతు నాకు జీవము పలికింది. నీవే సృష్టికర్త, సమస్తము చేసిన వాడవు. నీ రాజ్యము నిత్యమైనది. నీవే జ్ఞాన సముద్రము. నీ దయ నీ దయన్ చాలు నాకు. నీ పరిశుద్ధాత్మ నన్ను నడిపించును. నీవే నా ఆశ్రయము. నీ సింహాసనము శాశ్వతమైనది. నీ మాటలలో శక్తి ఉంది. నీవే నా చిత్తశుద్ధికి కారణము. నీవే వెలుగు, చీకటి నీ చెంత ఉండదు. నీవే నా కమ్మని రక్షకుడువు. నీవే యుద్ధములో నా గెలుపు. నీ కృపలో నుండి నేను జీవించుచున్నాను. నీ మాటలే నాకు తీపితేనే. నీవే మేఘములలో నడిచే దేవుడవు. నీ మహిమ పరిపూర్ణమైనది. నీవే వెలుగు, చీకటి నీ చెంత ఉండదు. నీవే నా కమ్మని రక్షకుడు. నీవే యుద్ధములో నా గెలుపు. నీ కృపలో నుండి నేను జీవించుచున్నాను. నీ మాటలే తీపి నాకు తీపితేనే. నీవే మేఘములలో నడిచే దేవుడవు. నీ మహిమ పరిపూర్ణమైనది. నీవే నా హృదయంలో సింహాసనం ఉంచినవాడు. నీవే నిత్యుడవు, మారనివాడు. నీ మాటే చివరి మాట. నీ నామమే నాకు రక్ష.